ప్రకాష్ గారిని ఆయన అందరికీ తెలియడం అనేటటువంటిది యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రతినిధిగా, ambassador or representative to Lord Jesus Christ. ప్రజలకు చేరువవడం అనేది అలా ఉంచితే నాణ్యమైన, సరి అయిన, సవాలుతో కూడినటువంటి దేవుని మాటలను అధికారంగా బోధించగలిగే అతి కొద్ది మందిలో ప్రకాష్ గారు ఒకరు. వారి యొక్క పరిచర్య ఈయు ద్వారా ముఖ్యంగా యవ్వనస్తుల మధ్య, విద్యార్థుల మధ్య, ఆయా కళాశాలలు, ఆయా యూనివర్సిటీస్ స్టూడెంట్స్ మధ్య దేవుని వాక్యాన్ని వారు బలంగా అందించడం మాత్రమే కాకుండా విద్యార్థి జ్వాల అనేటటువంటి ప్రతిష్టాత్మకమైన పత్రికకు ఆయన ఎడిటర్గా వారి నాణ్యమైనటువంటి వ్రాతల ద్వారా కూడా సుదూరంగా ఉన్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్ దైవికంగా, ఆధ్యాత్మికంగా కొనసాగడానికి దోహదపడినటువంటి వారిగా మనందరం ఎరిగిన వారమై ఉన్నాం. ఆ తర్వాత రవి జకరయ్య గారి సంస్థకు సంబంధించి అందులో ఒక ప్రముఖమైనటువంటి పరిచర్యను ఆయన తన భుజస్కంధాల మీద వేసుకొని మరింతగా అనేక మందికి చేరువ అవ్వడానికి దేవుడు తన చేతిలోని సాధనంగా ఆయన్ని బలంగా వాడుకున్నాడు. అక్కడ నుండి ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేకులకు సుపరిచితులయ్యారు. ముఖ్యంగా వారి పేరు చెప్పగానే మనకు జ్ఞాపకం వచ్చేటటువంటి కార్యక్రమం అసలైన ప్రశ్న సిసలైన జవాబు. ఇప్పుడు మరి అలాగా అంతగా వారి స్థానాన్ని భర్తీ చేసే విధంగా మరొకరు లభిస్తే దేవునికి వందనాలు. కానీ ఆయనది మాత్రం ఒక ప్రత్యేకమైన శైలి. ఎక్కడి నుంచైనా, ఏ మూల నుంచైనా, ఏ పరిస్థితుల నుంచైనా, ఏ కమ్యూనిటీ బ్యాక్గ్రౌండ్ నుంచైనా, ఏ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ నుంచైనా ప్రశ్న వస్తే దేవుని ఆత్మ ప్రేరణ అనుకుంటాను నేను. ఏ మాత్రం తడుముకోకుండా దేవుని వాక్యములో ఆధారాలు చూపిస్తూ ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణ్యంగా వారు సమాధానాలు చెప్పడం ప్రశ్న అడిగిన వారికి మాత్రమే కాదు, ఆ కార్యక్రమం చూస్తున్న వారు కూడా అనేక విషయాలు నేర్చుకోవడానికి దేవుడు వారి ద్వారా అనేక విషయాలు మాట్లాడించాడు.